మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట నలభై మూడవ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. అల్వాల్ వెంకటాపురంలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి telangana రాష్ట్ర ప్రభుత్వం చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వెంకటాపురంలోని అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రభుత్వ విప్ చీఫ్ పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ అంబేద్కర్ ఒక వ్యక్తిగా కాకుండా భారత రాజ్యాంగ నిర్మాత శక్తిగా మనందరికీ ఆదర్శనీయమన్నారు. జిల్లాలో ప్రభుత్వం ద్వారా అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని జిల్లా షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ అధికారి వినోద్ కుమార్ కోరారు. అర్హులందరికీ సమాచారం అందించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు.
పాల్పంచుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉంటున్నాం. స్థానిక కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్పంచుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య నాయకులందరికీ, ప్రజలందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈరోజు నూట ముప్పై నాలుగవ జయంతి డాక్టర్ అంబేద్కర్ గారిది మన మల్కాజ్గిరితో పాటు మన telangana తో పాటు దేశం అంతటా కూడా గ్రామ గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. డాక్టర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని నిర్మించి పేదవాళ్ళందరినీ కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో వారు దేశంలో పోరాటం సాగించి పేదలకు అండా ఉన్నటువంటి మహానుభావుడు డాక్టర్ అంబేద్కర్ గారు. డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటామంటే ఇలా గ్రామ గ్రామాల్లో కానీ వాడ వాడలో కూడా వారు ఏదైతే మంచి పనులు చేస్తున్నారో యువత కూడా ప్రతి ఒక్కరు కూడా నాయకులంతా కూడా వారి అడుగుజాడలు నడవాలని చెప్పేసి ఆ విగ్రహాలు పెట్టుకుంటాం. అందరి మహనీయుల విగ్రహాలన్నీ కూడా వాళ్ళు మంచి పనులు ఏవైతే ప్రజలకి మరి చెప్పడం కూడా జరిగిందో సూచనలు ఇచ్చినారు. దేశం మన భారతదేశం ప్రపంచంలోనే ముందున్న ఉద్దేశంతో వారు మన భారతదేశంలో ఉన్నటువంటి కులాలు మతాలు కానీ ఇలా ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నాయి, ఇలా భారతదేశంలో ఉన్నటువంటి అందరూ ఒకే వేదిక మీద రావాలని చెప్పి అందరూ కూడా సమానంగా ఉండాలని చెప్పేసి మరి డాక్టర్ అంబేద్కర్ గారు కలలు కన్నారు. ఆ కలలన్నీ కూడా నిజం చేయాలి. అదేవిధంగా మీ అందరితో కూడా రాగానే సోదరి వెన్నెలతోటి కానీ ఎమ్మెల్యే గారికి కార్పొరేటర్లు కూడా చెప్పడం కూడా జరిగింది. మరి స్పీకర్ ప్రసాద్ కుమార్ గారి ప్రోగ్రాం ఉన్నది, డాక్టర్ అంబేద్కర్ గారిది జిల్లాలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం ఉంటుంది కాబట్టి మీ అందరి పర్మిషన్ తీసుకొని మొదటగా నేను మాట్లాడిపోతానని చెప్పినాను. మరి దయచేసి మరి సోదరి వెన్నెల గారు, ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్లు ఎవరైతే అఫీషియల్ ఉన్నారో అందరూ కూడా ఈ ప్రోగ్రానికి సహకరించాలి. దీనికి కూడా డాక్టర్ అంబేద్కర్ గారు ఏదైతే మరి వారు నడిపిస్తున్నటువంటి సంఘం ఉన్నటువంటి పెద్దలు కూడా ఇక్కడ ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా దయచేసి ఇదంతా కూడా మన ఫంక్షన్, ఏ ఒక్కరిది కాదు. మీరందరూ కూడా ఇక్కడనే ఉండి లాస్ట్ వరకు కూడా సోదరి వెన్నెల ఎమ్మెల్యే గారు ఉంటారు. ఈ కార్యక్రమం కొనసాగించాలని చెప్పుకుంటూ మీ అందరు పర్మిషన్ తీసుకొని మరి స్పీకర్.
అందరూ ఇంట్లో నుంచి ప్రతి ఒక్కరూ కదులుతారు. ఎందుకంటే ఈ వెంకటపురం చరిత్ర ఒక ఉద్యమాల చరిత్ర. ఈ వెంకటపురం అనే పేరు ఎలా వచ్చింది తెలుసా మీకు? ఈ వెంకటపురం అనే పేరు ఎలా వచ్చిందంటే, బిఎస్ వెంకట్రావు గారు తన భూములని, ఎన్నో వేల కోట్లున్న భూములని అలా పేదలకు పంచుతున్న తరంలో ఇక్కడ వెంకటపురం గ్రామాన్ని కూడా దళితులకు, పేదలకు పంచినందుకు వెంకటపురం అని వచ్చింది. అది మనం గుర్తుపెట్టుకోవాలి ఎంతగానో. He was the first Dalit minister minister in the princely state of Hyderabad. Hyderabad అనేది ఒక స్టేట్ ఉండింది, దాంట్లో మొదటి దళిత.
అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇవాళ మల్కాజ్గిరిలో మొట్టమొదటిసారి అఫీషియల్గా ఒక ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఏ విధంగా ముందుకెళ్లాలా అనేది ఇక్కడ ఉన్న సంఘాలకు, యువకులకు తెలియజేయాల్సిన ఆవశ్యకత ఉంది. అదేవిధంగా ఎన్ని స్కీమ్స్ ఉన్నా, ఏ విధంగా గవర్నమెంట్ పనిచేస్తుంది అనేది కూడా తెలవాల్సిన అవసరం ఉంది కాబట్టి దీన్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇవాళ గిరి గారిని, చరణ్ గిరిని డివిఎంసి మెంబర్గా ఇవాళ మనం చేసుకోవడం మల్కాజ్గిరికి ఇవాళ ఒక గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, పెద్దలకు ఇవాళ అవార్డులు రావడం, వివిధ హోదాల్లో వాళ్ళు పనిచేస్తూ అట్టడుగు స్థాయి ప్రజలని పైకి తీసుకొస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. వాళ్ళందరికీ కూడా ఇవాళ దళిత రత్న అవార్డు ఇవాళ ప్రదానం చేసి వాళ్ళని కూడా గౌరవించుకోవడం జరిగింది. ఇవాళ నిజంగా నాకైతే ఒక మరపురాని రోజు అని చెప్పుకోవచ్చు. ఇవాళ నా యొక్క నియోజకవర్గంలో ఇట్లాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని అఫీషియల్గా చేసుకోవడము, దానికి సభా అధ్యక్షుడిగా ఉండడం, మా కార్పొరేటర్లు, మా లీడర్లు పెద్ద ఎత్తున ఇక్కడ రావడం నిజంగా నాకు నేను మర్చిపోలేని రోజు అని తెలియజేస్తున్నాను.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని మన వెంకటాపూర్ ఆల్వాలు దగ్గర నిర్వహించుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన పట్నం మహేందర్ రెడ్డి గారు, ప్రభుత్వ విప్ గారు, అట్లాగే సభాధ్యక్షులు మన గౌరవ ఎమ్మెల్యే గారు రాజశేఖర్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. అట్లాగే డీసీపీ కోటిరెడ్డి గారు, మిగతా జిల్లా ఆఫీసర్స్ అందరు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి, అట్లాగే ఇక్కడ ఉన్న కార్పొరేట్ అందరూ కూడా ఇక్కడ ఈ సమావేశానికి ఇచ్చేశారు. దీన్ని గౌరవ అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించుకున్నాం. వారి యొక్క ఆశయాలు అనుగుణంగా కులరహిత సమాజాన్ని నిర్మాణి నిర్మించుకోవడానికి గవర్నమెంట్ తరఫున కూడా కొన్ని ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అంటే కులాంతర వివాహాలకు కూడా ప్రోత్సాహకాలు ఇవ్వడం జరిగింది ఈ సమావేశంలో. అట్లాగే మిగతా ఎస్సీ వెల్ఫేర్ వాటికి సంబంధించిన స్కీమ్స్ కూడా ఏ విధంగా నిర్వహిస్తున్నారు. అయితే కొత్తగా ప్రభుత్వం నిర్వహించబోతున్న రాజీవ్ వికాస యువ వికాసం దాన్ని కూడా అప్లై చేసుకోవడానికి ఈరోజే చివరి తేదీ ఉన్నది కనుక అది కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. కూడా ఏంటిదంటే యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు వివిధ సబ్సిడీలతో అప్లై చేసుకోవడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని మాకు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఒకేసారి మేము అడగడంతో ఇక్కడ నిర్వహించడానికి వాళ్ళు సహకరించారు. అట్లాగే ఇక్కడ ఎవరైతే ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యారో వాళ్ళందరికీ కూడా భోజన వసతి సౌకర్యాలు కూడా గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారానే కల్పించడం జరిగింది. ఇలాంటి అంటే మేము ప్రతి సంవత్సరం కూడా ఒక నియోజకవర్గంలో గవర్నమెంట్ తరఫున జిల్లా ప్రోగ్రామ్ని ఈరోజు ఇక్కడ వెంకటాపురం దగ్గర నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయిన అట్లాగే ఇక్కడ శర్వాన్ అతను మా సబ్ డివిజనల్ డివిఎంసి మెంబరు ఈ కార్యక్రమానికి తన వంతు చాలా సహకరించారు. ఈ అంటే ఈ టెంట్లు వేయడం కానీ మిగతా ఈ.